వాడు అంగడి వాడు పెట్టుకుని ఉంటే వాడికి ఎలా పెట్టుకొని
ఇటు రాలేక
అటే కదా పోయేది, మనం వచ్చేది ఇటే.
అది బయట అట్టే సార్. ఒక తాడే కట్టేసి బాయ్ ఎవరున్నారు శ్రీనివాస్, దీనికి ఒక తాడు కట్టేయండి అక్కడ. ఈ ఆ తాడు కట్టేది ఈ పక్కన జారముడి తేవాలన్నట్టు ఇటు నుంచి బయటకు తెచ్చారు. ఆ తాడు లాగి
అంటే బయటనే.
చెప్పాలి. రేపు జరగబోయేటటువంటి కార్తీక పౌర్ణమికి సందర్భంగా బందోబస్తు గురించి ఈరోజు సంగం శివాలయంలో సంగం ఎస్ఐ గారు మరియు సంగం టెంపుల్ ఈవో గారు మరియు పూజారు మరియు ఇతర పెద్దలతోటి ఈరోజు ఇక్కడ రేపు బందోబస్తు గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బందోబస్తులో పక్కన పరమటి పక్కన ఎక్కువ ఇంకో కొంచెం ఎక్కువగా క్యూ మెయింటైన్ చేయమని చెప్పి ఈవో గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ టెండర్స్ కావాలని చెప్పి చెప్పి వాళ్ళకి అడ్రస్ లెటర్ అడ్రస్ చేయడం జరిగింది. భక్తులందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరూ కూడా దేవాలయానికి వస్తూ ఉన్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత ఒక నిమిషమో లేదు ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట లేట్ అవ్వచ్చు, కా లోపల ఉన్నటువంటి భక్తులు బయటికి రానందువలన లేదు వాళ్ళు పూజ చేసుకున్నందువలన. అందుకని ప్యానిక్కి గురి కాకుండా ఓపికగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరటమైంది. భక్తులందరూ కూడా ఓపికగా ఉండమని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా అవసరం ఉన్నా కానీ పక్కనే మన ఎస్ఐ గారు ఉంటారు, మేము ఉంటాం, సిబ్బంది ఉన్నారు, ఈవో గారు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. అవసరాన్ని బట్టి వాళ్ళ యొక్క సేవలు ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఇంకొక ఇంపార్టెంట్ టెంపుల్ కోడితీర్థం శివాలయం ఉంది. అక్కడ కూడా సంబంధిత ఎస్ఐ గారితో ఇదే విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.